కృష్ణా జిల్లా కంకిపాడులో ఓటేయడానికి పోలింగ్ సమయం ముగిసిన తర్వాత వచ్చిన ఓటరుని అధికారులు వెనక్కి పంపారు. జిల్లా పరిషత్ పాఠశాల పాఠశాల పోలింగ్ కేంద్రంలో ఓటింగ్ సమయం ముగియడంతో అధికారులు బ్యాలెట్ బాక్సులకు సీల్ వేశారు. వాటిని స్ట్రాంగ్ రూమ్కు తరలించే సమయంలో ఓ వ్యక్తి ఓటేయడానికి వచ్చారు. ఓటు వేసే సమయం దాటిపోయిందని అధికారులు తెలిపారు. చాలా దూరం నుంచి వచ్చారు, ఓటు వేసే అవకాశం కల్పించాలని ఓటరు కోరగా తమ చేతుల్లో ఏమీ లేదని వెనక్కి పంపారు.
అంటే ఆ పిఓ గారు పర్మిషన్ ఇస్తే వెళ్ళొచ్చు. ఆ పిఓ గారు టైం అంటే టైమే. ఎలక్షన్ కూడా కదా. మనం ఇదే దీంట్లో మనం ఏం చేసింది ఏం లేదు.
చేయలేదు, ఏం లేదు సార్. రికార్డ్ ఇది ఎలక్షన్ కదా, అంటే టైం మనం చేయలేము సార్.
టూ మినిట్స్ కదా సార్. నేను already four zero టూకి ఇక్కడ ఉన్నాను.
ఎలక్షన్ ఎలక్షన్ ఏజెంట్ ఎలక్షన్ ఏజెంట్స్ అందరూ బయటకు వచ్చేసారు.
ఈయన ఈయన.
ఎలక్షన్ ఏజెంట్స్ అందరూ బయటకు వచ్చారు. క్లోజ్ అయిపోయిందని వచ్చేసారు. వాళ్ళు క్లోజ్ సార్ మీకు చెప్పేసారు.